ఉత్సాహంగా ఈ ప్రాంతానికి నిమజ్జనాన్ని తీసుకొని వస్తున్నారు. అటు సూర్య భగవానుడు చక్కగా నిమజ్జన మహోత్సవాన్ని వీక్షించి ఆ యొక్క చంద్ర భగవానుడిని పంపించినాడు. ఆ చంద్రుడు కూడా తొంగి తొంగి చూస్తూ ఉన్నాడు. ఈ యొక్క శుభ సాయంకాలం చక్కనైనటువంటి వాతావరణం, కాషాయ రెపరెపలు, విద్యుత్ దీప అలంకరణలతో ఆ స్వామివారిని ఇక్కడ నిమజ్జనం, స్వామివారిని తన యొక్క తల్లి ఒడిలోకి సాగనంపుతూ ఉన్నారు. ఆయన ద్వైమాతరుడు, అంటే ఇద్దరు తల్లులుగా, ఓరు గంగా రెండు గౌరి, ఆ గంగామాత ఒడిలోకి ఆ స్వామిని సాగనంపుతూ ఉన్నటువంటి ఇటువంటి చక్కగా వివిధ రకాలైన అలంకరణలతో స్వామివారి నామస్మరణతో పెద్ద చిన్న లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా తన్మయత్వంతో ఆసేతు హిమాచలం ఆ స్వామిని సేవిస్తూ మన కర్నూలు నగరమంతా కూడా ఆధ్యాత్మిక శోభతో కాషాయ పతాకాలతో, మామిడి ఆకుల తోరణాలతో, చక్కని రంగవల్లులతో స్వామివారిని ఈ విధంగా అర్చించి నేడు నిమజ్జన మహోత్సవాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. ఇదే విధంగానే మనమంతా కూడా ప్రతి విషయంలో కూడా ఇదే ఐకమత్యంతో ఉండి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాలని తెలియజేస్తూ ఉన్నాము. అవ్యాజ కరుణామూర్తి అయినటువంటి ఆ స్వామి, ఇందాక చెప్పినారు మన వాళ్ళు పెద్దలు, గరికతో పూజిస్తే చాలట, ఆయనకు ఇంత వడపప్పు తెస్తే చాలట, మనకు ఆయన కోరిన కోరికలన్నీ కూడా ఇస్తాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ స్వామి హాస్యప్రియుడు కూడా. ఒకానొక రోజు శ్రీ మహావిష్ణువు మేనమామ, ఆయనకు మేనమామ దగ్గర చూడడానికి వెళ్ళాడట. చక్కగా ఆడుకుంటూ ఆ విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రాన్ని చక్కని ఏమిటో తినడానికి బాగుంది అని మింగేసినాడట. ఏమిటి అని చెప్పేసి విష్ణుమూర్తి కాసేపు చూసినాడు, ఎక్కడ పోయింది ఎక్కడ పోయిందని కనపడలే. ఏం చేయాలా అని చెప్పేసి ఎట్లయినా ఆ యొక్క పొర పోయి ఆ లోపల బయటకు వచ్చిందట. కాబట్టి ఈ విధంగా ఆయన వివిధమైనటువంటి పరిహారం మనందరినీ కూడా ఆనందింపజేసేటువంటి సులభ ప్రసన్నుడు అయినటువంటి ఆ స్వామి. ఏకదంతం మహాకాయం, ఏకదంతమే ఉన్నది ఆయనకు. రెండవ దంతం ఏమైంది? దానికి ఒక పురాణ గాథ. వేదవ్యాసుడు చక్కగా మహాభారతాన్ని చెబుతూ ఉన్నాడు, ఈయన రాస్తూ ఉన్నాడు. మధ్యలో తన యొక్క కలం దంతం విరిగిపోయింది. చక్కగా వెంటనే ఆ తన యొక్క దంతాన్ని పెరికేసేసి రాయడం మొదలుపెట్టాంట. ఎందుకు అట్లా చేయాలని ఏ నిదానంగా రాసుకోకూడదు అంటే అక్కడ ఒక షరతు. ఏమిటది? నేను చెప్తున్నప్పుడు నువ్వు నిలబెట్టకుండా రాయాలి అని చెప్పినాడు వ్యాస భగవానుడు. అష్టాదశ పురాణాలను, మహాభారతాన్ని మనకు అందించినటువంటి వ్యాసుడు ఈ విధంగా రాస్తూ ఉంటే వినాయకుడు నిబంధన పెట్టినాడు. ఏమిటయ్యా, నువ్వు మాత్రం ఏమాత్రం నిలబెట్టకుండా చెప్పాలంటే నువ్వు కూడా అర్థం చేసుకుంటూ రాయాలా అని చెప్పినాట. అదే విధంగానే రాస్తూ ఉన్న సందర్భంలో దంతం విరిగిపోతే తన యొక్క దంతాన్ని తీసి ఆయన రాయడం ప్రారంభించినాడు.